అమరావతి ఏరియా గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆ ఏరియాలో యాభై వేల ఇళ్ల పట్టాలు ఎస్సీ ఎస్టీ మహిళల పేరున జగనన్న ఇవ్వడం జరిగింది మీరు వచ్చాక అది లేకుండా చేసేసరే మీకేం గౌరవం ఉంది మహిళల మీద ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది జగనన్న జగనన్న ఆ ప్రాంత ప్రజలకి అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చారు మహిళలంటే అత్యంత గౌరవించే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద గౌరవం అంటే ట్విట్టర్ లో పోస్టులు పెట్టేసి స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే కాదు అది చేతల్లో చూపించాలి మరి మీ చంద్రబాబు నాయుడు గారైనా మీ కూటమి ప్రభుత్వం అయినా చేతల్లో మహిళలకి ఏమి చేస్తూ ఉంది ఒకవైపు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ఇంకోవైపు రక్షణ గాలి వదిలేసారు ఈ రోజు ఆడపిల్లల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత దారుణంగా ఉంది ఈ మద్యం గంజాయి డ్రగ్స్ కి అయిపోయి ఒక మృగాల్లా ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి దారుణంగా అత్యాచారాలు చేస్తున్నారు హత్యలు చేస్తూ ఉన్నారు అసలు మన ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నామా లేదా ఆటవిక రాజ్యంలో ఉన్నామా తెలియని పరిస్థితులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉన్నారు అంత దారుణంగా చిన్న పిల్ల లేదు పెద్దోళ్ళు లేదు ఆడది కనిపిస్తే చాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక అత్యాచారానికో హత్యకో గురవుతున్నారు ఈ రోజు తీసుకుంటే అసెంబ్లీ సాక్షిగా మీరే చెప్పారు రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళలపై అఘాయిత్యాలు నమోదు అవుతున్నాయని అంటే గంటకి మూడు నాలుగు కేసులు నమోదవుతున్నాయి అవుతున్నాయి మరి మీరు వాటన్నిటి మీద స్పందించండి అమ్మా అది మానేసి విలువల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది మీ బాధ్యతల మీద మీరు ముందు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను అసలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో మీ ట్రాక్ రికార్డ్ అత్యంత దారుణంగా ఉంది కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు చేసిన సర్వేలోనే మీ హోమ్ డిపార్ట్మెంట్ పద్దెనిమిదవ స్థానం ఇరవై స్థానాల్లో పద్దెనిమిదివ స్థానంకు వచ్చింది అంటే ఎంత దారుణంగా మీరు పాలనలో వైఫల్యం చెందారు అనేది అర్థమవుతుంది సాక్షాత్తు మీ డిప్యూటీ సీఎం గారే చెప్పారు హోమ్ మినిస్టర్ గా మీరు వైఫల్యం చెందారు అని చెప్పేసి ఇన్ని సంఘటనలు ఇన్ని సంఘటనలు జరుగుతుంటే అసలు సత్యసాయి జిల్లాలో మొన్ననే జరిగింది కదా పద్నాలుగు సంవత్సరాల బాలిక తొమ్మిదవ తరగతి బాలికని తండ్రి చనిపోయాడు మీ కార్యకర్తలు పద్నాలుగు మంది ఈ విధంగా చేయడం జరిగింది కదా ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఒక దళిత మహిళా హోమ్ మినిస్ట్రీ రాష్ట్రానికి ఉన్నారు ఎందుకు ఈ దుర్మార్గులను అరెస్ట్ చేయట్లేదు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మీరు అరెస్ట్ చేయరా ఒక మహిళా ఎమ్మెల్యే రాప్తాడు నియోజకవర్గానికి ఉన్నారు ఆవిడ నివసిస్తున్న ఊరికి గ్రామానికి దగ్గర్లోని ఈ సంఘటన జరిగింది అయినా వాళ్ళకు న్యాయం జరగట్లేదే అలాగే తీసుకుంటే మహిళా ఎస్పీ ఉన్నారు ఆవిడైనా న్యాయం చేస్తుందని ఆశిస్తూ ఉన్నాను ఆ జిల్లాకి మహిళా మంత్రి కూడా మరి ఆవిడేం చేస్తున్నారు అంత దారుణంగా మహిళల రక్షణ ఈ కూటమి ప్రభుత్వంలో గాలి కొదిలేసి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇలాంటి పక్కదారి పడుతూ ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెడుతూ అక్రమ అరెస్టులు చేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు ఫైనల్ గా హోమ్ మినిస్టర్ గారికి మేము చెప్పేది ఒకటే ఈ సంఘటనలో సాక్షి టీవీ డిబేట్ లో ఆ జర్నలిస్ట్ మాట్లాడిన మాటలు సమర్థనీయం కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది సాక్షి టీవీ కూడా చాలా స్పష్టంగా దీనికి ఖండనివ్వడం జరిగింది ఆ జర్నలిస్ట్ కూడా వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణలు కోరడం జరిగింది ఇంత జరిగాక కూడా ఈ విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ దీన్ని పెద్ద చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ ఆపేసి హోమ్ మినిస్టర్ గారు ముందు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి మహిళల మీద ఇన్ని ఆగాయ్యాలు జరుగుతున్నాయి ఆ మహిళలకి రక్షణ కల్పించడం మీద దృష్టి పెట్టండి జరిగిన సంఘటనల్లో ఆ దుర్మార్గులకి కఠినమైన శిక్షలు పడాలి ముందు అరెస్టులు చేయండి ముందు అరెస్టులు చేసి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది ఇన్ని సంఘటనలు మనం చూసినాం అసలు మహిళల మీద అఘాయిత్యాలు జరగని రోజు లేదు ఏ సంఘటనలో అయినా మీరు వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారా నేను అడుగుతూ ఉన్నాను ముందు ఆ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయండి మీరు ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టడం మానేసి అసలు అనంతపురం వెళ్ళి అది ఇంటర్ విద్యార్థి హత్య కావించబడింది కదా దారుణమైన హత్య కావించబడింది ఆ కుటుంబం దగ్గరికి వెళ్లి ముందు పరామర్శ చేయండి అసలు ఏం జరిగిందో తెలుసుకోండి చేసిన వాళ్ళకి అరెస్ట్ చేయండి ఎందుకు మీరుంటున్న విశాఖపట్నంలో భీమిలీలో కూడా మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది కదా ఆ కుటుంబం దగ్గరికి వెళ్లి వాళ్ళకు భరోసా ఇవ్వండి ధైర్యం చెప్పండి మహిళల మాన ప్రాణాలు కాపాడడం మీద దృష్టి పెట్టాల్సిందిగా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను ఇంకా ఇక ముందైనా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం మీద దృష్టి పెట్టకుండా మహిళల రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాం ఇదే కనుక కొనసాగితే మాత్రం ఇలా మహిళలకి రక్షణ లేని పరిస్థితి కొనసాగితే ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వం మీద ఏర్పడింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రామరాజ్యం లాంటి పాలన ఇస్తే వీళ్ళు రాక్షస రాజ్యం లాంటి పాలన అందిస్తూ ఉండే పరిస్థితి ఈ రోజు కూటమికి ఓట్లేసిన ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఓట్లు వేసామా అని చెప్పి గుడిలో ఉన్న దేవుణ్ణి వెలేసి మళ్ళీ దేవుడు కావాలని పూజలు చేస్తున్నట్టుగా ఉంది మా పరిస్థితి అనేసి వాళ్ళకి ఓట్లేసిన ప్రజలు ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అన్ని వర్గాల ప్రజల్ని మీరు మోసం చేశారు పోలీస్ వ్యవస్థను ఈ రోజు నిర్వీర్యం చేశారు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా తెలియని పరిస్థితి ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టి ఎల్లో బుక్ లో ఇచ్చిన హామీలుని తొంగలో తొచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారైనా హోంమంత్రి గారైనా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముందు మీరు ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెట్టండి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి రక్షణ కల్పించడం మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను